అసెంబ్లీ ఎన్నికలకు Jharkhand రాష్ట్రం సిద్ధమైంది. ఇవాళ అక్కడ తొలి దశ పోలింగ్ జరగబోతుంది. మొత్తం ఎనభై ఒక్క అసెంబ్లీ స్థానాలు ఉండగా మొదటి దశలో నలభై మూడు స్థానాలకు పోలింగ్ జరగబోతుంది. మొత్తం సీట్లలో ఇరవై ఎనిమిది ఎస్టీ, తొమ్మిది ఎస్సీ రిజర్వ్డ్ స్థానాలే ఉన్నాయి. మొదటి దశ పోలింగ్ కోసం అధికారులు ఏర్పాట్లను పూర్తి చేశారు. ఈ ఎన్నికల్లో అధికార జేఎంఎం, బీజేపీ మధ్య పోటీ కనిపిస్తూ ఉంది. Jharkhand లో ప్రజాకర్షక పథకాలపైన జేఎంఎం, బీజేపీ హామీల వర్షం కురిపించాయి. ఇక జేఎంఎం నేతృత్వంలోని సంకీర్ణ ప్రభుత్వం మహిళలకు నెలకు వెయ్యి రూపాయలు ఇచ్చే పథకాన్ని ప్రవేశపెట్టగా, బీజేపీ కూడా అర్హులైన మహిళలకు నెలకు రెండు వేలు రెండు వేల ఒక వంద ఇస్తామంటూ మేనిఫెస్టోలో ప్రకటించింది. దీనికి కౌంటర్ గా జేఎంఎం మరో ముందడుగు వేసింది. ఈ మొత్తాన్ని రెండు వేల ఐదు వందలకు పెంచుతామని హామీ ఇచ్చింది. Jharkhand సీఎం హేమంత్ సోరెన్ ప్రభుత్వంపై అవినీతి అంశం ఈ ఎన్నికల్లో ప్రధాన అంశంగా నిలిచింది. ఓ భూ ఒప్పందానికి సంబంధించి మనీ లాండరింగ్ కేసులో హేమంత్ సోరెన్ అరెస్టు కావడం, కొద్ది రోజులు జైల్లో ఉండి బయటికి రావడంతో అక్కడ రాజకీయాలు హీటెక్కాయి. Jharkhand ముక్తి మోర్చా అవినీతిలో కూరుకుపోయిందంటూ బీజేపీ ఆరోపించగా, ఆదివాసీ ముఖ్యమంత్రి లక్ష్యంగా బీజేపీ పార్టీ రాజకీయాలు చేస్తుందంటూ అధికార పార్టీ మండిపడింది. Jharkhand మొదటి విడత ఎన్నికలను బీజేపీ ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. కోల్హాన్ ప్రాంతంలోని తిరిగి పట్టు సాధించడం కోసం మాజీ సీఎం చంపై సోరెన్ పై ఆశలు పెట్టుకుంది. ఇక్కడి గెలుపు కోసం బంగ్లాదేశ్ నుంచి జరిగే అక్రమ చొరబాట్లకు ఆదివాసీల సమస్యలను ముడిపెట్టి వ్యూహాత్మకంగా రాజకీయం చేస్తుంది. ఇక Jharkhand లో తాము అధికారంలోకి వస్తే చొరబాటుదారులను గుర్తించి తరిమివేస్తామని కేంద్ర హోంమంత్రి అమిత్ షా స్పష్టం చేశారు. వారు లాక్కున్న భూముల్ని తిరిగి స్వాధీనం చేసుకుంటామని రాష్ట్ర ప్రజలకు హామీ ఇచ్చారు. ఆదివాసీ మహిళలను పెళ్లి చేసుకున్న చొరబాటుదారుల పేరు మీదకు భూమి బదలాయింపులను నిరోధించేలా చట్టాన్ని తీసుకువస్తామన్నారు. అలాగే వారిని గుర్తించేందుకు ఒక కమిటీని ఏర్పాటు చేస్తామని అమిత్ షా హామీ ఇచ్చారు.